తెలంగాణలో అతిపెద్ద పరిశ్రమ సింగరేణి. ఈరోజు ఆ సింగరేణి పూర్తి స్థాయి నష్టాల్లో అది మునిగిపోయింది. ఆ నష్టాలకి ప్రధాన కారణం ఉత్పత్తి లేక కాదు, అక్కడ సంపద లేక కాదు, అది మానవ ప్రేరితమైనటువంటి మానవ తప్పిదాల వలన సింగరేణి ఆ దుస్థితిలో, ఏనాడు ఎవరు ఊహించినటువంటి దుస్థితిలో సింగరేణి మునిగిపోయింది. ఇవాళ ఒక అంశం చెప్పాలంటే అది ఆశ్చర్యకరంగా ఉంటుంది. మొత్తం ఇక దాని లైఫ్ సింగరేణి మొత్తం కేవలం ఇక 20 ఏళ్ళు మాత్రమే, 10, 20 కూడా కాదు, 15 నుంచి 20 ఏళ్ళు మాత్రమే సింగరేణి ఉండబోతుంది. ఇప్పుడున్న ప్రజెంట్ మైన్స్ జీవితకాలం అంత మేరకే ఉంటుంది. అంటే దాని అర్థం కొత్త మైన్స్ లేకపోతే ఇక సింగరేణి అనేది ఇక ఒక చరిత్రగా మిగిలిపోతుంది. గతంలో సింగరేణి ఉంది అని చెప్పుకోవడానికి ఒక చరిత్రగా మిగిలిపోతుంది. సో ఈ అంశం పైన మేము మన అసెంబ్లీలో కూడా మాట్లాడి అసలు తెలంగాణ రాష్ట్రానికి ఉన్నటువంటి అతి పెద్ద పరిశ్రమ సింగరేణి, తర్వాత అంతే పెద్ద పరిశ్రమ జెన్కో, అదేవిధంగా ఆర్టీసీ, అలాగే సివిల్ కార్పొరేషన్, ఈ విధంగా ఆర్టీసీ, ఈ విధంగా 4-5 పెద్ద పరిశ్రమలు ఉన్నాయి. దానిలో కీలకమైంది సింగరేణి. ఆశ్చర్యకరం ఏంటంటే ఈ 4-5 పెద్ద పరిశ్రమలు కూడా అప్పుల్లో మునిగిపోయాయి. సరే, కేటీఆర్ గారు నేను ఏదో శ్వేతపత్రం పెట్టారు. శ్వేత ఏం పేరు నాకు తెలియదు మరి. అంటే వారు శ్వేతపత్రం పెట్టారు కాబట్టి మేము శ్వేతపత్రం అంటే మేము కష్టంతో మా చెమటతో ఈ ఉత్పత్తి చేశామని అర్థమా, మరి ఏం అర్థం మాకు తెలియదు.